జై శ్రీమన్నారాయణ. నేను మీ విష్ణు. మనము మనిషిగా తప్పక ఆచరించిన వాటిలో మూడవది భూతదయగా చెప్పుకున్నాం. భూతము అనగా ఏమి అంటే భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం మొదలైన ప్రకృతి స్వరూపముకే భూతము అని పేరు. పంచభూతాత్మకమైన ప్రకృతి, ప్రకృతిలో భాగమైన పశువు, పక్షి, చెట్టు, చేమ మొదలైన సమస్త వాటిని కాపాడుకుంటూ ఎటువంటి హాని కలిగించకుండా ఉండుటయే భూతదయ. అలానే పశుపక్షాదన్నిటిలోకి ప్రధానమైన సాత్వికమైన జంతువు ఆవు. ఏ ప్రదేశములో గోవు ఉంటుందో ఆ ప్రదేశము ఆరోగ్యాన్ని ఇస్తుంది, అలానే మనలో ఉన్న రోగాన్ని నివారిస్తుంది. కావున మనమంతా కూడా గోవులని కాపాడుకుందాం, మన చుట్టూ ఉన్న ప్రకృతిని సంరక్షించుకుందాం. జై శ్రీమన్నారాయణ.